హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం కన్నా ఖతర్ వచ్చి ఉన్నా, ఒకవేళ కంపెనీల్లో పనిచేసేటటువంటి వాళ్ళైనా సరే ఈ వీడియోని కాస్త చివరి వరకు అయితే చూడండి బ్రదర్. రీసెంట్గా ఖతర్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నిర్ణయం ప్రకారం మీలో ఎవరైనా సరే కొంతమంది ఇంటర్నల్ లాక్స్కి సంబంధించినటువంటి పని అయితే చేస్తూ ఉంటారు. టైల్స్ కూడా కొంతమంది అమరుస్తూ ఉంటారు కదా ఇళ్లకు సంబంధించినటువంటి గార్డెన్లలో, అదేవిధంగా గార్డెన్కి సంబంధించినటువంటి పని చేస్తూ ఉంటారు, ఏసీకి సంబంధించినటువంటి సర్వీసులు కూడా చేస్తూ ఉంటారు కదా, ఇస్దాన్మాలు అక్కడ ఇక్కడ అని చెప్పేసి. ఇక మీదట వచ్చేసి మీలో ఎవరైనా సరే ఇటువంటి పని చేసేటటువంటి వాళ్ళు జూన్ 1వ తారీఖు నుంచి అయితే గుర్తుపెట్టుకోండి, ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మీరు పని చేయవలసినటువంటి అవసరం లేదు ఇక్కడ. ఒకవేళ మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ కంపెనీ వాళ్ళు గన లేదు లేదు మీరు కంపల్సరీగా పని చేయవలసిందే అని చెప్పేసి ఒత్తిడి గన చేశారనుకోండి, మీరు చేయవలసిందల్లా ఒకటే, మీకు ఎక్కడైతే దగ్గరలో పోలీస్ స్టేషన్ ఉంటుందో అక్కడికి వెళ్ళేసి ఒక చిన్నపాటి కంప్లైంట్ అయితే ఇవ్వండి చాలు. పోలీస్ స్టేషన్కి వెళ్తే కనుక ఇక్కడ మనకు న్యాయం జరుగుతుందా అనేటువంటి ఆలోచన అయితే ఉంటుంది కదా. ఇక్కడ చూడండి, ఏకంగా అరబీలో ఉంది కాబట్టి నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన భారతదేశానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి కంపెనీలో అయితే పనిచేస్తూ ఉండేవాడు. ఆయన ఏం చేశాడంటే కనుక ఖతర్లో ఉన్నటువంటి లేబర్ కోర్టుకు వెళ్ళి ఏకంగా తను పనిచేస్తున్నటువంటి కంపెనీ మీదనే కేసు వేశాడు. ఇక్కడ ఎందుకు వేశాడో తెలుసా? 1వ తారీఖున కాకుండా నాకు 20వ తారీఖు జీతం ఇస్తూ ఉన్నారు, ఒక నెల ఇస్తూ ఉన్నారు, ఒక నెల ఆపుతూ ఉన్నారు సార్, నాకు ఏం చేయాలో దిక్కు తోచడం లేదు. అదేవిధంగా నేను ఇండియాకు వెళ్తానంటే కానీ ఇండియాకి పంపడం లేదు, అదేవిధంగా నేను బయటికి వెళ్దాం అనుకుంటే ఏకంగా తనాజులు కూడా ఇవ్వడం లేదు అని చెప్పేసి ఖతర్లో ఉన్నటువంటి లేబర్ కోర్టుకి వెళితే లేబర్ కోర్టు ఏమని తీర్పిచ్చిందో తెలుసా? ఏకంగా 1,47,000 రియాలు ఫైన్ విధించింది ఆ కంపెనీ మీద. అంతేకాకుండా తనకి రిలీజ్ కూడా ఇప్పించింది, ఆ కంపెనీనే బ్యాన్ చేసింది ఏకంగా. అంటే ఇక్కడ ఇది కువైటో సౌదీనో కాదు, అలాగని చెప్పేసి 100% మీకు ఇలా జరుగుతుందన్నది కాదు, కానీ మీకు 90% న్యాయం అయితే జరుగుతుంది. మీరు ఇళ్లలో అయితే పనిచేయడం లేదు కదా, కంపెనీలలోనే పనిచేస్తున్నారు కాబట్టి మీరు భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక ఇళ్లలో పనిచేసేటటువంటి వారి పరిస్థితి ఏంటి అంటే కనుక మీకు సంబంధించినటువంటి మేడం కానీ కఫీల్ కానీ ఎవరైనా సరే 10 గంటలు దాటిన తర్వాత 12 గంటలకి 1 గంటకి ఆ మధ్య కాలంలో కార్లు గడగండి, ఇండ్లు గడగండి అని చెప్పేసి పని మనుషులను హింసించినా, అదేవిధంగా డ్రైవర్లను హింసించినా కూడా మీరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టచ్చు. ఇళ్లలో పనిచేసేటువంటి వాళ్ళు కేసు పెట్టేటప్పుడు మాత్రం కాస్త ఆలోచన అయితే చేయండి బ్రో. ఎందుకంటే కన్నా ఇక్కడ వీళ్ళకు ఏకంగా 10,000 రియాలు 20,000 రియాలు ఫైన్ అయితే వేస్తారు. మరి అంత డబ్బు ఫైన్ వేయించుకొని మరి మిమ్మల్ని ఇంట్లో పెట్టుకుంటారా? వీళ్ళకి అసలే ఈగో ఎక్కువగా ఉంది కాబట్టి మిమ్మల్ని ఖచ్చితంగా ఇండియాకి అయితే పంపిస్తారు. ఇక్కడ ఒకవేళ మరీ మేము ఇక్కడ పని చేయలేము, మాకు ఇక్కడ వద్దు, మాకు ఇండియాలో ఎటువంటి సమస్యలు లేవు అనుకున్నటువంటి వాళ్ళు మాత్రమే ఇటువంటి నిర్ణయాలు తీసుకోండి తప్ప ఎవరంటే వాళ్ళు నిర్ణయాలు తీసుకొని మేము కేసులు వేస్తాం అది ఇది అని చెప్పేసి మీరు ఈ పొరపాటును కూడా తప్పుడు నిర్ణయాలు అయితే తీసుకోకండి. అంతేకాకుండా ఖతర్లో ఇంకొక రూల్ కూడా ఉంది, అదేంటో తెలుసా? మీరు ఎప్పుడైనా కానీ ఖతర్కు వచ్చిన తర్వాత మీ యొక్క పాస్పోర్ట్ అన్నది ఖతర్కి సంబంధించినటువంటి వ్యక్తులు తమ దగ్గర అయితే ఉంచుకోవడానికి వీల్లేదు. ఒకవేళ అలా ఉంచుకుంటే కనుక ఏకంగా ఫైన్ ఎంతో తెలుసా? 10,000 రియాలు ఫైన్ కూడా వేస్తారు. అలాగని చెప్పేసి మరి ప్రతి ఒక్క డ్రైవర్ తమ తమ యొక్క పాస్పోర్ట్ తన దగ్గర పెట్టుకుంటూ ఉన్నారా? లేదు కదా. మరి రూల్ అయితే ఉంది, కానీ దగ్గర అయితే పెట్టుకోలేకపోతున్నారు. పెట్టుకోవాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. పోలీస్ స్టేషన్కి వెళ్తే వీళ్ళకి 10,000 రియాల్ ఫైన్ వేస్తారు. 10,000 రియాల్ ఫైన్ వేస్తే కనుక మనం ఇంటికి వెళ్ళిపోవాల్సి అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి ఇళ్ళల్లో పనిచేసేటటువంటి వాళ్ళకి అంత స్వేచ్ఛ అయితే లేదు. కానీ కాకపోతే మరీ మీకు అంత కష్టంగా ఉంటే కనుక ఖచ్చితంగా ఖతర్ గవర్నమెంట్ అనేది మీకు హెల్ప్ చేస్తుంది. కాస్త ధైర్యం అయితే చేయండి. Have a nice day and bye bye.